చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అయిన వెంటనే చిత్తూరుకు రెండు నూతన బస్సులను ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలిపారు. శనివారం చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్లో చిత్తూరు, Tirupati, బెంగళూరు వెళ్ళు రెండు నూతన బస్సులను జెండా ఊపి ఎమ్మెల్యే గురజాల ప్రారంభించారు. అనంతరం ఆయన బస్సును కొంత దూరం నడిపి కార్యకర్తలు, నాయకుల్లో ఉత్తేజం నింపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ గా ఒక నాయకుడు ఉన్నప్పటికీ చిత్తూరు బస్టాండ్ ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు బస్సులను ఇవ్వడం సంతోషకరమని, పనిచేసే ముఖ్యమంత్రి దగ్గర తాను కూడా పనిచేయడానికి మీరందరూ ఓట్లు వేసి తనను గెలిపించారని గుర్తు చేశారు. ఆర్టీసీ కార్మికుల సంక్షేమానికి తమ ప్రభుత్వం ఎప్పుడూ పనిచేస్తుందని తెలిపారు. కార్మికులకు ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. అనంతరం ఆర్టీసీ డిపో నందు ఎమ్మెల్యే మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కార్మికులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ను కార్మికులు, ఆర్టీసీ అధికారులు, ఉద్యోగులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Chittoor RTC RMO Jitender Nath Reddy, 2 depot manager Roopasri, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత, 8వ డివిజన్ ఇన్ఛార్జ్ ప్రియాంక, ఆర్టీసీ కార్మిక సంఘం నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
దింపునా?
ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ రోజుకి కరెక్ట్గా 10 రోజులకు మించలేదు. కానీ ప్రభుత్వ తరపున చిత్తూరు ఏపీఎస్ఆర్టీసీకి కొత్తగా 2 బస్సులు ఇచ్చినందుకు మా ముఖ్యమంత్రి గారికి, అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా చిత్తూరు ప్రజలు గత 3 సంవత్సరాలుగా ఇక్కడ ఒక అభ్యర్థి ఆర్టీసీ వైస్ చైర్మన్ గా పనిచేసిన ఘనతే గాని బస్టాండ్కి సున్నం గాని, బాత్రూమ్లు క్లీనింగ్ గాని, బస్సు రిపేర్లు గాని, బస్సులు గాని తెచ్చిన చరిత్ర లేదు. ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తక్షణం మా ముఖ్యమంత్రి గారు ఈ చిత్తూరు మా నియోజకవర్గానికి 2 కొత్త బస్సులు ఇవ్వడం మాకెంతో ఆనందకరంగా ఉంది. ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇంకా 10 రోజులు కూడా మించక ముందే 2 బస్సులు ఇవ్వడం జరిగింది అంటే మీరు ఏదైతే గత ప్రభుత్వంలో జరగంది ఈ ప్రభుత్వంలో గొప్పగా జరిగే విధంగా మా రాష్ట్ర మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి సాధించి బాడీ బిల్డింగ్లో ఉండే బండ్లను కూడా తెప్పించి మా ప్రభుత్వం ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని మేము మాటిచ్చామో అతి త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా రంగరంగ వైభవంగా ప్రారంభించడానికి మా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలే కాదు, మా నియోజకవర్గ ప్రజలు కూడా ఎంతో హర్షించదగ్గ విషయం. అలాగే నేను ఇవాళ ఇక్కడ సిబ్బందిని కూడా కోరుకుంటున్నా, ఇక్కడ నుండి ప్రయాణించే ఎవరైతే ప్యాసింజర్స్ ఉండారో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి అన్ని సౌకర్యాలు కల్పించాల్సిందిగా డిపో మేనేజర్ని కానీ మిగిలిన సిబ్బందిని కూడా కోరడం జరిగింది. మరీ ముఖ్యంగా మా చిత్తూరు డిపో హరికృష్ణ, నందమూరి హరికృష్ణ గారి చేతుల మీదుగా ఈ బస్టాండ్ ప్రారంభోత్సవం జరగడం జరిగింది. ఈ బస్టాండ్కి ఇంకా అనేక కొత్త బస్సులు, ఇక్కడ కొన్ని రూట్లు కూడా బస్సులు లేకపోవడాన్ని గమనించి మేము ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా మంత్రివర్యుల్ని, మరీ ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారిని కూడా అడిగి ఈ చిత్తూరు నియోజకవర్గానికి కొత్త బస్సు రూట్లు కావచ్చు, బస్సుల్ని ఏర్పాటు చేసే విషయంలో నేను ముందంజలో ఉంటానని తెలియజేసుకుంటూ, కార్మిక సంఘాలకు కూడా మేము అనేక రకాలుగా వాళ్ళకి ఏవైతే ఇబ్బందులు గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఎదుర్కొన్నారో వాటన్నిటిని కూడా పరిష్కరించే మార్గం ఏర్పాటు చేస్తాము. మీరు ఏదై 42% ఫిట్మెంట్ కూడా పెరగడం జరిగింది. అలాగే ఏదైతే ఇక్కడ చిత్తూరు డిపోలో అధిక ధరలకు నీళ్లు కావచ్చు, హోటల్ కావచ్చు, కాంట్రాక్టులు తీసుకున్న ప్రతి ఒక్కరూ దోపిడీ చేస్తారంటూ కంప్లైంట్ రావడం జరిగింది. వాటిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతామని తెలియజేసుకుంటున్నాం.